ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 22వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ తిరగబోతుంది. అయితే అది ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది.
ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం నవంబర్ 22వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వారికి చూస్తే గనక ఉదయం మీరు లేచి సమయానికి గాలి తేమగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడు తెలియనటువంటి ఒక శాంతమైన ఉత్సాహం మీలో ఉంటుంది. కాఫీ కప్పు పట్టుకొని కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తూ ఉంటే సూర్యుడు తేలికగా చిమ్మించిన కాంతి మీ ముఖంపై పడుతుంది. అది ఒక సంకేతం, ఇవాళ నీ రోజు అని. నీ మనసులో పాత ఆలోచనలు ఒక్కొక్కటి చిదిరిపోతాయి. కొత్త ప్లాన్, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాల గురించి మీరు తలుచుకుంటారు. ఇది టర్నింగ్ పాయింట్, మీ యొక్క సంకేతం. ఇక కెరియర్ విషయంలో పెద్ద అవకాశం అయితే మీకు రాబోతుంది. మధ్యాహ్నం 12:45 నుండి 1:10 మధ్యలో మీ ఫోన్లో ఒక కాల్ రూపం రావడం కానీ, ఒక మెసేజ్ రావడం కానీ, ఒక మెయిల్ రావటం కానీ, లేదా ఒక ఆకస్మిక సమాచారం రావటం కానీ జరుగుతుంది. దీనివల్ల మీ యొక్క కెరియర్లో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే గనక మీ బాస్ మిమ్మల్ని పిలిచి ఒక నూతన ప్రాజెక్టు కానీ లేదా హెయర్ రోడ్ కానీ మీకు ఇవ్వచ్చు. ఇది మొదట ఓ నాకా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఇది మీ యొక్క ఎదుగుదల దిశలో తొలి అడుగు అవుతుంది. ఉద్యోగం వెతుకుతున్న వారికి ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక మెయిల్ వస్తుంది. ఏదో ఒక చిన్న మెయిల్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక ఇంటర్వ్యూకు వెళ్ళి ఇప్పుడు సక్సెస్ అవుతారనే వార్త రావచ్చు. బిజినెస్ చేసే వారికి పాత డీల్ విఫలమైన రోజు మీకు ఒక కొత్త పరిచయం అవుతారు. దానితో అతనితో కలిసే సంభాషణ మీకు అభివృద్ధి ద్వారం. చిన్న పెట్టుబడి పెట్టిన దీని ఫలితం చాలా పెద్దదిగా అవుతుంది. ఇక ప్రేమలో ఉన్న వారికి న్యూ టర్న్ కనిపిస్తుంది. ఇక kanyarashi వారు ఈరోజు ప్రేమ విషయంలో కూడా మలుపు దినం అని చెప్పుకోవాలి. మీరు ఏవైనా సరే పాత రోజుల్లో ప్రేమాభిమానాలు చూపించి మీ సంబంధం ఆగిపోయి ఉంటే గనక ఈరోజు ఆ వ్యక్తి మీ పైకి జీవితంలో వెళ్ళి అడుగు పెడతారు. ఇది మెసేజ్ ద్వారా కావచ్చు, రోడ్డు మీద అకస్మాత్తుగా ఎదుర్కోవటం కావచ్చు, లేదా ఒక ఫ్రెండ్ ద్వారా కనెక్షన్ కూడా కావచ్చు. మాట మొదలవుతుంది, నవ్వు పడుతుంది, ఉదయం మళ్ళీ పులకరిస్తుంది. ఒకవేళ సిగ్నల్గా ఉన్న వ్యక్తులైతే మీ యొక్క జీవిత భాగస్వామి అయ్యే అవకాశం ఉంది. ఇది మీ మొదట సాధారణ పరిచయంలా అనిపిస్తుంది. సరే, జ్యోతిష్యం చెబుతుంది ఏంటిదంటే ఇది మీ యొక్క లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్. ఇక మీ కుటుంబ ఆర్థిక స్థితి గమనిస్తే ఇలాంటి వాతావరణం లాంటి ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఉదయం కొద్దిగా ఆహ్లాదకరమైనటువంటి మాటలు రావచ్చు. ఎందుకంటే ఇక మీకనేది బుధగ్రహం ఈరోజు మీ రాశి పాలకుడైన శనితో యతనం అవుతాడు. అంటే భావోద్వేగాలు ఎక్కువగా అవుతాయి. అయితే మీరు కుళ్ళు స్పందిస్తే ఇంట్లో పరిస్థితి సర్దుకుంటుంది. మధ్యాహ్నం తర్వాత ఒక సీనియర్ వ్యక్తి కానీ లేదా పెద్దవారు మీకు ఒక మంచి సలహాను ఇస్తారు. ఆ సలహా భవిష్యత్తులో మీకు ఒక ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకుని వస్తుంది. ఇక ధనపరంగా చూస్తే ఒక చిన్న ఖర్చు ఉంటుంది, కానీ ఇది ఇన్వెస్టిగేషన్గా మారుతుంది. ఉదాహరణకి లా ఫస్ట్ కొనడం, ఆన్లైన్ కోర్స్ జాయిన్ అవ్వడం లేదా చిన్న బిజినెస్ ప్రారంభించటం. ఇక ఉద్యోగం, ఆరోగ్యం మరియు మానసిక స్థితి గమనిస్తే ఈరోజు మీ మనస్సు చాలా ఉత్సాహంగా ఉంటుంది, కానీ కొంచెం ఓవర్ థింకింగ్ ఉంటుంది. ఇది మీ యొక్క kanyarashi వారికి సహజం. మీరు ఆలోచనాత్మకంగా కాబట్టి ఈరోజు ఆ ఆలోచనలు మిమ్మల్ని ప్రేరణ వైపు నడిపిస్తాయి, ఆందోళన వైపు కాదు అనే విషయాన్ని గమనించాలి. ఒక గ్లాసడు నిమ్మరసం తాగండి, కొద్దిగా సంగీతం విని మీ మైండ్ రిలాక్స్ చెయ్యండి. సాయంత్రం పూట గాలి తగిలే చోట చిన్న వాక్ చేస్తే శరీరం ఫ్రెష్గా అవుతుంది. అయితే ఈరోజు మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇది సాధారణమైన రోజు కాదు. మీ పంచాంగం ప్రకారం ఈరోజు మీ రాశి యొక్క అధిపతి శుక్రుడు గోచార ప్రభావం మార్పు అవుతుంది. అంటే మీరు గతంలో ఎదుర్కొన్న ఆటంకాలు, అపప్తులు ఇవి క్రమంగా తొలగిపోతాయి. ఈరోజు మీరు చేసే ఒక నిర్ణయం అవును కదా అనే మాట ముందుకు 7 నెలల్లో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చుకోబోతున్నారు. మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్. అంటే ఉద్యోగం నుండి బిజినెస్ వైపు అడుగు వేయవచ్చు, స్నేహం నుండి ప్రేమగా మారటం కావచ్చు, విఫలతల నుండి విజయానికి దారి కావచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.